గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి డివిజన్ను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తున్నామని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ళా మాధవి తెలిపారు. గురువారం గుంటూరు 28వ డివిజన్ నల్లకుంట 12వ లైన్ నుంచి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గళ్ళా మాధవి నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్ అధ్యక్షులు ఏపీ యాదవ్ డివిజన్ నేతలతో కలిసి ఎమ్మెల్యే గళ్ళా మాధవికి ఘనస్వాగతం పలికారు. అనంతరం డివిజన్లోని ప్రజలను కలిసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి అభిప్రాయాలు తెలుసుకుని ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నాయా అని ఎమ్మెల్యే గళ్ళా మాధవి ఆరా తీశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 2024 ఎన్నికల ముందు వరకు 28వ డివిజన్లో సమస్యలు తిష్టవేసి ఉన్నాయని, వీటన్నిటి గురించి అధికారులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించామని, హౌసింగ్ బోర్డు కాలనీలో పార్కు గతంలో పిచ్చి మొక్కలు పెరిగి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని, దీనిని వెంటనే గుర్తించి ప్రహరీ గోడ ఏర్పాటు చేయడం, అలాగే పార్కు లోపల శుభ్రం చేయించి పిల్లల కోసం ప్లే ఏరియా ఏర్పాటు చేసి పార్కును ఆహ్లాదకరంగా తయారు చేసి అభివృద్ధి చేశామన్నారు. అలాగే 2.5 కోట్లతో Seethamma colony, Santosh Nagar, Venkataramana colony, housing board main road నిర్మించామని, NGO colony 0 line నుంచి 7వ లైన్ వరకు రోడ్లు అధ్వానంగా ఉండేవని వాటిని నిర్మించామని, 8 కల్వర్టర్లు నిర్మించామని, శానిటేషన్ అధ్వానంగా ఉండేదని అది మెరుగయ్యేలా చర్యలు తీసుకున్నామని ఎమ్మెల్యే గళ్ళా మాధవి తెలిపారు. ఈ కార్యక్రమంలో APTS chairman Manav Mohan Krishna, Vaddera corporation chairman Malle Eshwar, పరిశీలకులు సింహాద్రి కనకాచారి, మదమంచి శ్రీనివాస్, నల్లూరి శ్రీను, చల్లా నాచయ్య, మేడిశెట్టి వంశీకృష్ణ, చిట్ల ఆదినారాయణ, రెబ్బా రోశయ్య, కప్పల రామకృష్ణ, దొంతా ప్రశాంత్, రఘు మాస్టర్, ప్రసాద్, రాజారావు, మస్తాన్ వలీ, పవన్, యాసిన్, భాను, మదమంచి శ్రీను, చలమయ్య, సాంబశివరావు, సాంబగిరిరావు తదితరులు పాల్గొన్నారు.